మనం గుంటూరు కలెక్టర్ కార్యాలయాల ముందు PPP పేరుతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం ఈ రాష్ట్ర ప్రజలకి ద్రోహం చేయటం, భావి భారత డాక్టర్లకి, అందులో దళిత, గిరిజన, మైనారిటీ, ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయటంగా సిపిఐ పార్టీ భావిస్తుంది. గత ఎన్నికల ముందు జీవో నెంబర్ 107, 108ని రద్దు చేయాలని నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా పదే పదే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ అధికారం వచ్చిన వెంటనే ఆ రెంటిని రద్దు చేస్తామని చెప్పారు. కానీ అధికారం వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీల్లో 10 కాలేజీల్ని ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయటం అతి దారుణమైన, రాజ్యాంగ వ్యతిరేక, ప్రజలకు ఇచ్చిన మాటకి తిరోగమన చర్య. దీని నుండి వెంటనే ప్రభుత్వం వెనక్కి రావాలి. ఈ పీపీపీల పేరుతో ఇచ్చిన జీవోని ఉపసంహరించుకోవాలి. ప్రభుత్వ పరంగానే ఈ కాలేజీల్ని కొనసాగించాలి. అలా చేయకపోతే ప్రభుత్వం ఈ అంశంలో పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళేదాకా సిపిఐ ప్రజా సంఘాలు ఈ అంశాన్ని నమ్మినటువంటి అన్ని వర్గాల ప్రజలతో తీవ్రమైనటువంటి ఆందోళనకి పూనుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
PPP విధానాన్ని మరి వ్యతిరేకిస్తూ సిపిఐ అట్లాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఈ రోజున అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఏదైతే మెడికల్ కాలేజీలు పెడతా ఉన్నారో ఆ మెడికల్ కాలేజీల దగ్గర PPP విధానాన్ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా గుంటూరులో కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత 509 జీవోని తీసుకురావటం, ఈ జీవోని మరి తీసుకొచ్చి మరి ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతోటి మరి విద్యారంగాన్ని అంతా కూడా ఓ పక్క మరి ప్రైవేటీకరణకు వెళ్తా ఉన్నారు. ఇప్పటికే మరి విద్యారంగం, వైద్య రంగం అని కూడా ప్రైవేట్ అయిపోయి మరి పేదలకందరూ కూడా అందరినీ దాక్షలాగా మారిపోయిన ఈ పరిస్థితుల్లో మరి ఈ కార్యక్రమాన్ని సిపిఐగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం 590 జీవోని, గతంలో ఉన్న 107, 108 జీవోలు కూడా రద్దు చేయాలని, రద్దు అయ్యే వరకు కూడా పోరాటాన్ని సిపిఐగా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.